అందరికీ ప్రైజ్ లార్డ్. మే థర్డ్ ఈరోజు దేవుని వాగ్దానము. ఆయన నీ పాదము తొట్రిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు. కీర్తనలు నూట ఇరవై ఒకటి మూడు. నీవు సేవించుచున్న దేవుడు నీ పాదములు ఎన్నడూ తొట్రిల్లకుండా కాపాడతాడు. చిన్నపిల్లల పట్ల తల్లిదండ్రులు ఎంత శ్రద్ధ కలిగి ఉంటారో, మనలను సృష్టించిన సృష్టికర్త అయిన తండ్రి అంతకంటే ఎక్కువగా మన పట్ల శ్రద్ధ కలిగి ఉంటాడు. ఇశ్రాయేలు ప్రజలను అరణ్యంలో నలభై సంవత్సరములు వారి పాదములు తొట్రిల్లకుండా కాపాడాడు. వారి అక్కర్లు అవసరాలు తీర్చాడు. పగలు మేఘస్తంభముగా, రాత్రి అగ్నిస్తంభముగా వారికి తోడుగా ఉండి వారి పాదము తొట్రిల్లకుండా వారిని కాపాడాడు. వారిని కాపాడిన దేవుడు నిన్ను కూడా కాపాడడానికి సమర్థుడు. ఆయన ఎన్నడూ కునుకడు, నిద్రపోడు. విశ్వాసంతో ధైర్యంగా ప్రార్థించి ముందుకు సాగిపో. నీ పాదము తొట్రిల్లకుండా నిన్ను కాపాడుటకు సమర్థుడైన దేవుడు నీతో కూడా ఉన్నాడు. దేవుడు ఈ వాగ్దానము నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్.